సంగారెడ్డి జిల్లాలో Hydra కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ఎస్, దానికి సంబంధించిన డీటెయిల్స్ చూస్తున్నాము. పెద్ద చెరువు ఎఫ్టీఎల్ లో నిర్మాణాలను కూల్చివేస్తున్నారు అధికారులు. చెరువు మధ్యలో కట్టిన భవనాన్ని కూల్చివేశారు సిబ్బంది. రెవెన్యూ ఇరిగేషన్ అధికారుల ఆధ్వర్యంలో ఆపరేషన్ కొనసాగుతోంది. TV nine స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ దృశ్యాలు చూస్తున్నాము. హైదరాబాద్ లో Hydra కూల్చివేతలు కొనసాగుతున్నాయి. బట్ హైదరాబాద్ చుట్టుపక్కల కూడా చెరువుల్లో ఎలాంటి అక్రమ నిర్మాణాలు ఉన్నా కూడా ఉపేక్షించట్లేదు. ఎస్, సంగారెడ్డి జిల్లా మున్సిపల్ అధికారులు చెరువు మధ్యలో నిర్మించిన నాలుగంతస్తుల భవనాన్ని ఎలా నేలమట్టం చేశారో మనం చూస్తూ ఉన్నాము. ఎస్, తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడ ఆక్రమణలు ఉన్నా కూడా అధికారులు ఉపేక్షించట్లేదు. అక్రమ నిర్మాణాలను నిర్దాక్షిణ్యంగా తొలగిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. మల్కాపూర్ సంగారెడ్డి నుంచి దృశ్యాలు కనిపిస్తున్నాయి. సంగారెడ్డి జిల్లా మల్కాపూర్ లో ఆక్రమణల తొలగింపు కొనసాగుతోంది. పెద్ద చెరువు ఎఫ్టీఎల్ లో నిర్మాణాలను కూల్చివేస్తున్నారు అధికారులు. చెరువు మధ్యలో, ఏకంగా చెరువు మధ్యలో అంత పెద్ద బిల్డింగ్ ఎలా కట్టారో మనకు చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఆ నాలుగు అంతస్తుల భవనాన్ని కూడా పూర్తిగా నేలమట్టం చేశారు మున్సిపల్ అధికారులు. రెవెన్యూ ఇరిగేషన్ అధికారుల ఆధ్వర్యంలో ఈ ఆపరేషన్ అంతా కొనసాగింది. మరింత సమాచారం TV nine ప్రతినిధి శివతేజ అందిస్తారు. శివతేజ, ఈ నాలుగంతస్తుల భవనానికి అసలు అనుమతులు ఎవరిచ్చారు? ఈ భవనం ఎవరిది? ముందస్తుగా నోటీసులు ఇచ్చారా? ఏం జరిగింది?
అధికారులు ఈ రోజు ఎవరికి సమాచారం అయితే ఇవ్వకుండానే వెళ్ళారు. అయితే గత కొద్ది రోజులుగా అంటే రెండు వేల పన్నెండులో ఈ బిల్డింగ్ అక్కడ కన్స్ట్రక్షన్ అయినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి దాదాపు రెండు వందల యాభై గజాల స్థలంలో ఆ నిర్మాణం నిర్మించినట్టుగా తెలుస్తుంది. అయితే ముందుగా జీ ప్లస్ వన్ అంటూ పర్మిషన్ తీసుకున్నట్టుగా తెలుస్తుంది. కాకపోతే అది నాలుగు అంతస్తుల వరకు కూడా వెళ్ళింది. పూర్తిగా చెరువు చెరువును ఆనుకుని ఉండడం, చెరువులోనే ఉండడంతో ఇటీవల సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా కూడా భారీగా వర్షాలు కురవడంతో పూర్తిగా ఆ చెరువు ఏదైతే ఉంటుందో మల్లాపూర్లో ఉన్నటువంటి చెరువు, మల్కాపూర్లో ఉన్నటువంటి చెరువు పూర్తిగా నిండిపోవడం జరిగింది. నిండిపోయిన నేపథ్యంలో ఆ బిల్డింగ్ కూడా పూర్తి స్థాయిలో సగం వరకు నీళ్ళన్ని కూడా రావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే గతం నుంచి కూడా అధికారులు ఎవరైతే ఆ ఓనర్లు ఉంటారో ఆ ఓనర్లకు నోటీసులు ఇస్తున్నామంటూ చెప్తున్నారు. ఇస్తున్న క్రమంలో కూడా ఆ ఓనర్లు రెస్పాండ్ కాకపోవడంతో ఈ రోజు ఆ బిల్డింగ్ ను కూల్చివేయడం జరిగింది. అటు రెవెన్యూ అధికారులు అలాగే ఇరిగేషన్ అధికారులు ఇద్దరు సంయుక్తంగా ఈ కూల్చివేతలో పాల్గొన్నారు. ఆ బిల్డింగ్ ను కూల్చివేశారు. అయితే కూల్చివేస్తున్న క్రమంలోనే అక్కడే ఉన్నటువంటి ఒక కానిస్టేబుల్ గోపాల్ అనేటటువంటి ఆ కానిస్టేబుల్ కు ఆ ఒక రౌతు వచ్చి తాకడంతో అతని తల కూడా తీవ్ర గాయమైంది. అతన్ని సంగారెడ్డి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి కూడా తరలించారు. ముఖ్యంగా ఏదైతే హైదరాబాద్ లో Hydra కొనసాగుతుందో, Hydra కొనసాగుతున్న నేపథ్యంలో జిల్లా మంత్రి అయినటువంటి దామోదర్ రాజనరసింహ కూడా చాలా సార్లు ఇక్కడ సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది.
రైట్.
ఏదైతే చెరువుల్లో అక్రమ నిర్మాణాలు జరిగాయో వీటిపైన చర్యలు తీసుకోవాలంటూ చెప్పిన పరిస్థితి. అయితే రెండు వేల పన్నెండులో ఈ నిర్మాణం జరిగింది. ఆ అప్పటి నుంచి నోటీసులు ఇచ్చామంటే రెస్పాండ్ కాకపోవడంతో ఈ రోజు కూల్చివేసినట్టుగా తెలుస్తుంది.